మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని నేడు చేగుంట, నార్సింగి మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ దుబ్బాక ప్రజలకు మాయమాటలు చెప్పి మోసం చేసిన రఘునందన్ రావు ఎంపీ ఎన్నికల్లో చిత్తుచిత్తుగా ఓడిపోవడం ఖాయమని, మెదక్ గడ్డ మీద గులాబీ జెండా రెపరెపలాడడం ఖాయమని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు.
ఫర్టిలైజర్స్ ఇచ్చుకున్నాం, కరెంట్లు ఇచ్చుకున్నాం, నీళ్లకు కానీ బోర్లకు కానీ కళ్యాణ లక్ష్మి కానీ ఇవన్నీ కూడా మన ప్రభుత్వంలో కేసీఆర్ కిట్ కానీ ఇవన్నీ ఇచ్చుకుంటే ఇవాళ మొత్తం ఇలా రద్దుల ప్రభుత్వం ఇది. తులం బంగారం ఇస్తున్నారు మా మహిళలకు, తులం బంగారం పోయింది. రుణమాఫీ ఇస్తున్నారు, రుణమాఫీ పోయింది. ఇవాళ పండించిన పంటకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇస్తున్నాడు మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన మన రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఏమైందో మీరు ఆలోచించాలి. నాలుగు నెలల్లే మనం కింద తిప్పలు పడుతున్నాం, చేన్లు ఎండిపోతున్నాయి, నీళ్లు వస్తలేవు, బోర్లు వస్తలేవు, కరెంట్ ఉంటలేదు, నానా తిప్పల పాలై. వెంకట్రామరెడ్డిని లోపల వెయ్యాలి. ఎందుకు నీ లెక్క తప్పుడు మాటలు చేసి బట్టబాలు మాటలు చెప్పలేదనా? అందుకే కదా అరెస్ట్ చేయాలన్నది. నువ్వేమో దొంగ మాటలు చెప్పి ఓట్లు వేయించుకోవడానికి ఊర్లో పోటీ పోయి మొన్న ఏమైంది? మరి అసెంబ్లీలో చెల్లని రూపాయికి పార్లమెంట్లో వెళ్తుందా ఇలా దుబ్బాకల? మీరు ఆలోచించాలి. చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ. నేను నా మీద పోయినసారి ఎంపీగా నిలబడ్డాడు, డిపాజిట్ కూడా రాలేదు. మళ్ళీ మొన్న ఎంపీగా మొన్న ఎమ్మెల్యేగా నిలబడ్డాడు, ఏమైందో ఇక మీకు తెలుసు, నా నోటితో చెప్పదలుచుకోలేదు. మళ్ళా ఇవాళ వెంకటరామరెడ్డి మంచోడు కాదట, కేసులు పెట్టాలన్నట, అరెస్టు చేయాలన్నట, జైల్లో పడేయాలన్నట. ఇది ఆయనకు భయం పుట్టుకుంది. ఇలా మళ్ళీ ఓడిపోతున్నా నేను, ఎట్టాగో ఓడిపోతావు నువ్వు గ్యారంటీ, ఏం డౌట్ లేదు, నూటికి నూరు శాతం. మరి ఇలా బీజేపీ రఘునందన్ రావు ఓడిపోవడం ఖాయం. మొన్న ఏదైతే మనం గెలిచినామో మరి ఇప్పుడు కూడా ఖచ్చితంగా మళ్ళీ బుద్ధి చెప్పి మళ్ళీ వాపసు పంపించాల్సిన బాధ్యత మన అందరి కార్యకర్తల మీద ఉన్నది. ఎందుకంటే ఒక జూటా కోరు, ఒక మోసకారి, మీ అందరు తెలుసు, మాటలు తప్ప, సోషల్ మీడియాలు తప్ప, టీవీ తప్ప మరి జనాలలో ఎవరికి కూడా పనిచేసే మనస్తత్వం కాదు. ఇవాళ మెదక్ నియోజకవర్గం సంపాదించిన దాంట్లో పది రూపాయలు ఖర్చు పెడతా, దేవుడు నాకు
నేను కలిసి వాళ్ళ మంచి చెడు చూసుకొని వాళ్ళందరి సపోర్ట్తో ఇవాళ జిల్లాను దేశవ్యాప్తంగా ప్రఖ్యాతి చేసిన అవకాశం నాకు నా సహోద్యోగులందరూ కూడా ఇచ్చారు. మరి వారందరి పరిచయాలు, కలెక్టర్ల పరిచయాలు, మరి అందరితో ప్రజా సమస్యలు అందరికన్నా మెరుగ్గా పని చేసే అవకాశం నాకు ఉంటుందని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే మాదిరిగా ఢిల్లీలో కూడా మన ప్రాంత అవసరాలకు చకచక పనిచేసే అవకాశం, ఏ డిపార్ట్మెంట్లో ఏ స్కీమ్స్ ఉంటాయి, ఏ డిపార్ట్మెంట్ నుంచి మన నియోజకవర్గానికి ఏ ఫండ్స్ తెచ్చుకోగలుగుతాం, మరి ఏ విధంగా మనం తెచ్చుకో దానిలో నాకు అనుభవం ఉంది అని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా మనం చేస్తా ఉన్నాం. అందుకొరకు ఇవాళ ఏదైతే బరిలో ఉన్న కార్యకర్త అభ్యర్థులు ఉన్నారో మీరు గ్రామాలకు వెళ్ళిన తర్వాత గ్రామంలో ఇందాక సతీష్ చెప్పినట్టుగా చర్చ పెట్టి, జెండా దగ్గర చర్చ పెట్టి, ఛాయ్ దుకాణం దగ్గర చర్చ పెట్టి, శుభకార్యాల చర్చ పెట్టి, మరి ఇప్పుడు నేను నా ఆలోచన ఏంటంటే భగవంతుడు కుటుంబానికి కొంత సంపద ఇచ్చిండు. నేను నిజాయితీ పరుణ్ణి, లంచగొండి వ్యవహారాలు లేవు, దందాలు లేవు, ఇంకొకరి డబ్బు నాకు అవసరం లేదు, స్వచ్ఛమైన జీవితం గడిపి ఈ భగవంతుడు నాకు ఈ స్థితి ఇచ్చింది వాళ్ళ. మరి దాన్ని నేను కూడా ప్రజలకు వెంకటరామరెడ్డి ద్వారా పోవాలి. నా కోరిక ఒకటే, ఏ గడ్డనైతే దేశవ్యాప్తంగా నాకు ప్రఖ్యాతినిచ్చిందో, మంచి కలెక్టర్గా పేరిచ్చిందో, కేసీఆర్ గారి ఆశీస్సులతో, హరీష్ అన్న సపోర్ట్తో ఇవాళ ప్రతి కుటుంబం గుండెల్లో ఇవాళ వెంకట్రామరెడ్డి మెదక్ పార్లమెంట్ సీట్లో ప్రతి కుటుంబంలో నిలిచాడు. మరి ఆ నిలిచిన వ్యక్తిగా నేను నాకు ఒకటే, ఈ గడ్డ మీద నాకు ప్రఖ్యాతి వచ్చింది, ఈ గడ్డ మీద స్థిర నివాసం ఉంటున్నా, చనిపోయి నేను ఈ గడ్డలోనే కలిసిపోతాను, ఈ మట్టిలోనే కలిసిపోతాను. కానీ నా సేవలు వెంకట్రామరెడ్డి ట్రస్ట్ ద్వారా ఒక యాభై సంవత్సరాలు నేను చనిపోయినా కూడా ఫలానా ఎంపీ ఉండే, ఆ ఎంపీ ఇలాంటి సేవలు చేసిండని చెప్పి కొన్ని వెయ్యిల కుటుంబాలలో నేను ఆశాజ్యోతి కావాలనేది నా కోరిక తప్పితే నాకు ఇంకొక ఏ ఆలోచన లేదు. దయచేసి నన్ను మీరు నమ్మండి, నన్ను విశ్వసించండి. ఎందుకంటే ఒక మంచి ఆలోచనతో ముందుకు వస్తా ఉన్నా. ఇవాళ ప్రభుత్వ అధికారిగా, ప్రభుత్వం ఇక్కడ పవర్లో లేకున్నా కూడా ఎంపీగా ప్రభాకరన్నతో కొట్లాడి హరీష్ అన్న గారి డైరెక్షన్లో కూడా ఖచ్చితంగా దుబ్బాకను అభివృద్ధి చేసే మార్గంలో తోడ్పడతాను. అదే మాదిరిగా కాకుండా నేను ఇక్కడ పేద విద్యార్థులకు, కుటుంబాలకు నేను అధికారిగా చూసిన బాధలు అర్థం చేసుకొని ఈ ట్రస్ట్ ద్వారా అన్ని కార్యక్రమాలు చేస్తాను. మరి పోటీ పరీక్షలలో నేను ఏ విధంగా పాస్ అయి వచ్చానో, యువత ఇవాళ పోటీ పరీక్షలలో ఉన్నప్పుడు హైదరాబాద్లో కోచింగ్ సెంటర్లో పోవాలంటే లక్ష రెండు లక్షల రూపాయలు ఫీజు కట్టి అక్కడ రూమ్ తీసుకొని మెస్లో తిని పుస్తకాలు కొనుక్కోవాలి. మరి ఇలాంటి ఫంక్షన్ హాల్స్ గెలిచిన తొమ్మిది నెలల లోపు ఇలాంటి ఫంక్షన్ హాల్స్ ప్రతి దుబ్బాకలో ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో ఇవాళ మీ అందరి నాయకుల మధ్యలో నేను ఇనాగ్రేట్ చేసి మన నిరుపేద కుటుంబాలకు శుభకార్యాల కొరకు అది ఉచితంగా ఒకటే రూపాయి ఛార్జీతో మీ అందరి కూడా మీ అందరి అందుబాటులో కార్యకర్తలకు, కార్యకర్తల కుటుంబాలకు, పేద కుటుంబాలకు కూడా రూపాయితోనే ఇస్తాననేది నాకున్న కోరిక. నేను డబ్బులు సంపాదించడానికి రాజకీయాలకు రావట్లేదు, పైరేవులు చేయడానికి రాజకీయాలకు రావట్లేదు, దొంగ ఓట్లు అడిగి మోసం చేయడానికి రాజకీయాలకు రావట్లేదు. నేను ఇవాళ నా ప్రత్యర్థి ఏదైతే ఉన్నాడో పచ్చి అబద్ధాలాడి మీ అందరినీ మోసగించి మేము గెలిచి నాలుగు సంవత్సరాలు కుర్చీలో కూర్చుండి మీరు అన్ని ఒక్క ప్రమా ఆయన చేసిన వాగ్దానాలు, ఆయన చేసిన పాంప్లెట్లు ఒక్క జూన్ నాలుగు నాడు మన ఫలితాలు వస్తాయి. జూన్ నాలుగు నాడు మన ఫలితాలు వస్తే జూలై నాలుగు లోపు ఏడు నియోజకవర్గాలలో, నియోజకవర్గ కేంద్రాలలో మన హరీష్ అన్న గారి ఆధ్వర్యంలో, మన ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ నెల రోజుల లోపు ఈ పేద కుటుంబాలకు విద్యా నిధిని ఏర్పాటు చేస్తూ, ట్రైనింగ్ కోచింగ్ సెంటర్లు ఇస్తూ, యువతకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఇస్తూ మీ అందరి సమక్షంలో ఒక యాభై వెయ్యిలు లక్ష మంది మన కార్య మన ఓటర్ల సమక్షంలో కూడా ఆ ట్రస్ట్ కార్యక్రమాలు ఒక పండుగ వేడుకగా రెండు తరాలు గుర్తుండే విధంగా ఆ ట్రస్ట్ ద్వారా డబ్బు ఖర్చు పెడతానని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ వాగ్దానం చేస్తా ఉన్నా, ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. నెల రోజుల లోపు చేస్తా అంటున్నా, జూలై నాలుగు లోపు ఖచ్చితంగా చేస్తాను. ఇవాళ మా సిద్ధాంతి గారికి కూడా నాకు ముప్పై సంవత్సరాల నుంచి మా కుటుంబంలో ప్రతి ముహూర్తం పెట్టే సిద్ధాంతి ఉన్నాడు. దుబ్బాక నుంచి వెనకకు తిరిగి చూడకుండా తరిమి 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 కొట్టిన ఓటర్లు మీరంతా. మరి మీరు అంత ధైర్యంగా తరిమి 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 మళ్ళీ దుబ్బాక మారు అన్న మీరు, మరి ఇవాళ మీకు నేను అండగా నిలుస్తా ఉన్నా. నేను అలాంటి వ్యక్తిని కాదు. ఏదైతే చేయగలుగుతానో, ఏదైతే నా చేతి